మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ఈరోజు మరి దేవుడు మనకి అనుగ్రహించినటువంటి మరి 78వ స్వతంత్ర దినోత్సవం వేడుకల్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు కదా. కనుక మేము కూడా Jesus with us YouTube channel team తరపున మీ అందరికీ కూడా మరి ఈ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియచేస్తున్నాము. ఈ సందర్భంగా ఎందుకంటే ఆనాడు ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయేలు ప్రజలు మరి స్వతంత్రులుగా కనాను దేశానికి నడిపింపబడ్డారు. మరి దేవుడు వారికి అనుగ్రహించినటువంటి ఆ కనాను దేశంలో ప్రవేశించి వారంతటా వారు స్వతంత్రంగా బ్రతికిన దినములు మనము చూసి ఉన్నాము. కనుక అదేవిధంగా ఒక బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి భయంకరమైనటువంటి ఆ బానిసత్వం నుంచి దేవుడు మనల్ని విడిపించి మనల్ని స్వతంత్రులుగా చేసి మనల్ని మనం పరిపాలించుకునే మరి ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించి ఈనాడు మనం స్వతంత్రంగా ప్రజాస్వామ్య దేశంగా మనం ఉన్నామంటే అది కేవలం దేవుని కృపే. ఆ సందర్భంగా దేవుడు మనకి ఇప్పుడు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మన దేశము ఉన్నత స్థానంలో అన్ని విషయాల్లో అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతూ అద్భుతంగా దీవించబడాలని ప్రతి దినము మన ఈ వాగ్దానాలలో వస్తున్నటువంటి ప్రతి కార్యక్రమంలో మనం ప్రార్థన చేస్తున్నాం. మీరందరూ కూడా చేయండి. ఎందుకంటే మన దేశము అన్ని దేశాల కంటే కూడా అన్ని విషయాల్లో ముందుండాలని, సువార్త విషయంలో అయితేమి, ఆర్థిక పరంగా, వైద్యపరంగా, విద్యాపరంగా మరి అన్ని విషయాలలో ముందుండాలని మనం అందరం కూడా ప్రార్థన చేయాలి. మన యవ్వన బిడ్డలు మరి పరిచర్యకు బహుబలంగా ఉపయోగపడే వారిగా ఉండాలని కూడా ప్రార్థన చేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకి అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి మీరందరూ కూడా హృదయపూర్వకంగా ఇప్పుడు ఈ రోజు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి దినవృత్తాంతముల 2వ గ్రంథము 7వ అధ్యాయము మరి 14వ వచనంలో చివరి 2 లైన్లో చూద్దాం చూడండి. ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. సొలొమోనుకి దేవుడిచ్చినటువంటి వాగ్దానం అండి. సొలొమోను ఆనాడు మందిరమును కట్టించి దేవుని యొక్క మహిమ తేజస్సు చేత నింపబడిన తర్వాత మరి సొలొమోనుకి దేవుడిచ్చినటువంటి గొప్ప మరి వాగ్దానము, ఆకాశము నుండి ఆ మందిరము మీద ఆయన దృష్టి ఉంటుందని, ఇశ్రాయేలు ప్రజల మీద ఆయన దృష్టి ఉంటుందని, ఇశ్రాయేలుతోటి నేను ఉంటానని మరి సొలొమోను ద్వారా దేవుడు మాట్లాడి మరి సొలొమోనుకి ఇచ్చినటువంటి వాగ్దానము ఈ రోజు మనకి, మన దేశ అధికారులకైతేనేమి, మన రాష్ట్ర అధికారులకైతేనేమి, మన ప్రభుత్వ ఉద్యోగులకైతేనేమి, ఆయా చిన్న చిన్న మరి అన్ని రంగాలలో ఉన్న ప్రతి ఒక్కరికి, మరి ఈరోజు విశ్వాసులకి, సంఘాలకి, ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి మరి చక్కని వాగ్దానము, ఆకాశము నుండి నీ ప్రార్థన విని నీ పాపములను క్షమించి నీ దేశమును స్వస్థపరిచెదను. ఆయన మన దేశాన్ని స్వస్థపరిచే దేవుడు, మన పాప శాపమును క్షమించే దేవుడు. అనేక రకాలుగా తెలిసి తెలియక తప్పిపోతున్న అనేక మంది యవ్వన బిడ్డలైతేమి, అనేక రకాల్లో మరి విధానాల్లో ఉన్న బిడ్డల్ని ఆయన క్షమించే దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఆకాశము నుండి నీ ప్రార్థన, తల్లిగా నీ ప్రార్థన వింటున్నాడు, బిడ్డగా నీ ప్రార్థన వింటున్నాడు, విశ్వాసిగా నీ ప్రార్థన వింటున్నాడు, సేవకునిగా నీ ప్రార్థన వింటున్నాడు. నీ దేశం కోసం ఒక దేశభక్తుడివై ఉన్నావా? నీవు దేశం పట్ల కలిగి ఉన్న నీ భక్తిని దేవుడు చూస్తున్నాడు. ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఆకాశము నుండి నీ ప్రార్థన విని నిన్ను క్షమించి నీ దేశమును స్వస్థపరచును. ఈ వాగ్దానము నిజముగా మరి దేవుడు ఈ సంవత్సరము దేవుడు దేశమును బట్టి మనల్ని బట్టి దేవుడు చక్కని వాగ్దానం ఇచ్చిండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రతి ఒక్క సంఘము కూడా దేశము ఉన్నత స్థానంలో ఉండాలని, దేశము ఉన్న స్థానంలో ఉందంటే మన బిడ్డలు ఆటోమేటిక్గా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారు, మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి, సంఘాలు ఆశీర్వదింపబడతాయి, సత్య సువార్త బాహాటంగా ప్రకటించబడుతుంది. మనము సత్య సువార్తని అన్ని ప్రాంతాలకి తీసుకువెళ్ళడానికి దేవుడు మనకి కనికరము చూపించి మన ఎడల ఆయన కృప కనికరం మన పట్ల స్థిరంగా ఉండాలని ప్రార్థించే వారిగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఈ రోజు నీవిచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. ఆకాశము నుండి మా దేశ ప్రజల యొక్క ప్రార్థన విని వారిని క్షమించి అయ్యా మా దేశమును స్వస్థపరుస్తానని చేసిన వాగ్దానమును బట్టి నీకు వందనాలయ్యా. మా సైన్యాన్ని దీవించండి అయ్యా, అధికారులను దీవించండి ప్రభా, ఉద్యోగస్తుల్ని దీవించండి, వ్యాపారస్తుల్ని దీవించండి, అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రత్యేకంగా యవ్వన బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి అయ్యా. భారతదేశాన్ని నాయన నీ సత్య సువార్త దేశంగా మీరు మార్చండి తండ్రి. అయ్యా నిన్ను గురించి అనేక మంది తెలుసుకునే కృపనివ్వండి ప్రభా. అయ్యా నీ సువార్త బాహాటంగా ప్రకటింపబడటానికి సహాయము దయచేయండి తండ్రి. బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, సంఘాలను దీవించండి. ఎంతమంది అయితే ప్రభా ఆయా రోగముల చేత పీడింపబడుతున్నారో వారికి విడుదల దయచేయండి ప్రభా. అయా ఆయా యొక్క కుటుంబాలలో నెమ్మదిని దయచేయండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, మూయబడిన గర్భాలను తెరవండి, చిన్న బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. వారిని నీ ఆరోగ్యము చెంత ఉంచి నా ప్రభా నీ రెక్కల మాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. మాకు 78వ స్వతంత్ర దినోత్సవం జరుపుకునే కృపను మాకు ఇచ్చినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ తండ్రి, అయా నీ యొక్క కృపచేత దేశాన్ని నీ రెక్కల మాటున భద్రపరిచి నలు దిశల నీ దేవదూతలను ప్రాకారముగా ఉంచి దేశాన్ని కాపాడమని, మా అధికారులను కాపాడమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించుగాక. God bless you. Praise God.